Hi friends friends welcome back to our channel Satheesh farming A to Z Telugu. Friends, మన ఛానల్ని కొత్తగా ఎవరన్నా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. దాని ద్వారా మీ నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తాయి అనమాట. అప్పుడు మీరైతే క్లిక్ చేసి అయితే చూడొచ్చు ఖాళీ ఉన్నప్పుడు. అలాగే ఈ వీడియోలో టాపిక్ వచ్చేసరికి మనకు నాకు పందాలు మీద ఇది అనుభవం ఉందా లేదా అనే దాని గురించి అయితే ఈ వీడియోలో అయితే చెప్తానమాట. ఈ వీడియోని అయితే లాస్ట్ వరకు చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రిప్షన్ అనేది చాలా తక్కువగా ఉన్నదనమాట. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే మనం నాకైతే పందాల మీద అయితే ఇంట్రెస్ట్ అయితే ఉందన్నమాట. కానీ నేను ఇప్పుడు వరకు ఒక పందెం కానీ వేయలేదు. ఎందువల్ల అంటే నేను రెండు వేల ఇరవై మూడు నుంచి అయితే ట్రై చేస్తున్నాను అనమాట. పందాలు అయితే వేద్దాం అనేసి ఒక మూడు సంవత్సరానికి మూడు పందాలైనా వేసుకుందాం అనేసి ట్రై చేస్తున్నాను. కానీ మన చేతుల్లో డబ్బులు సరిపోక, అలాగే మేతలకి మేతకు కావాలి కావాలి కాబట్టి మనమైతే పుంజులను అయితే అమ్ముకుంటూ వస్తున్నాం అనమాట. అంటే వచ్చిన పుంజుని వచ్చినట్టు అమ్మేసినాం అనమాట. అందువల్ల అయితే మన దగ్గర మనమైతే ఎప్పుడూ పందాలు అయితే వేయలేదు. కానీ ఖచ్చితంగా పందాలు అయితే వేస్తాను అనమాట. నేను మ్యాక్సిమం నెక్స్ట్ ఇయర్ నుంచి అయితే వేస్తాను. ఈ రెండు వేల ఇరవై ఆరుకి కానీ పందెం అయితే వేయలేను అనమాట. మన దగ్గర అయితే పుంజులు లేవు. మీకు అంతకుముందు ఒకసారి నేను సేల్స్ వీడియో కానీ పెట్టాను అనమాట. ఆ వీడియోకి అయితే మన ఛానల్లో చూసే కొన్నారనమాట. ఒక ఒక ఆయన అయితే వచ్చి ఆ మూడు పుంజులు కానీ ఎత్తుకొని వెళ్ళిపోయారు. అవి కానీ ఉంటే ఈ సంవత్సరం అయితే పందెం అయితే వేస్తుంటాం అనమాట మనము. కానీ అవి లేవు కాబట్టి మనం అయితే ఈసారి పందాలు అయితే వేయం అనమాట. నేనైతే ఎక్కువగా పందానికి కానీ వెళ్ళను అనమాట. మ్యాక్సిమం పోను. నేనైతే ఎప్పుడూ పోలేదనమాట. నేను ఒక రెండు మూడు సార్లు మాత్రం ఈ మనం సంక్రాంతికి అయితే పందె పందెం చూడడానికి అయితే పోయాను అనమాట. ఎప్పుడు కోడి అయితే ఎత్తుకొని పోలేదు, వేయలేదనమాట. కానీ వేయాలనేసి అయితే ఉన్నది, ఖచ్చితంగా వేస్తాను. డబ్బులు సరిపోకైతే నేనైతే వేయలేదనమాట. చాలాసార్లు ట్రై చేశాను. అలాగే ఇంకో విషయం ఏంటంటే మనం ఖచ్చితంగా ఎక్కువగా నాకు అనుభవం ఉన్నది ఏంటంటే ఈ కోళ్ళ రంగంలో, ఎందుకంటే నాకు బ్రీడింగ్ అయితే చాలా ఇష్టం అనమాట. బ్రీడింగ్ చేయించే విధానం అనేది నాకు చాలా ఇష్టం అనమాట. అంటే పెట్టలని ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, పుంజుల్ని అంటే బ్రీడర్ని ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, మా లైన్ బ్రీడింగ్ అనేది మెయింటైన్ చేయడం ఎలా, అవన్నీ మనం అయితే చాలా సార్లు నేనైతే ఎక్స్పీరియన్స్ అయితే చేస్తున్నాను అనమాట. నాకైతే చాలా ఎక్స్పీరియన్స్ అయితే ఉంది. నేను చాలా సంవత్సరాల నుంచి కానీ మనం అయితే ఈ ఫీల్డ్లో ఉన్నాం కాబట్టి, అలాగే మనం పెట్టలని కానీ నేను బాగా సెలెక్ట్ చేస్తాను అనేసి నా నమ్మకం అనమాట. పుంజునైతే నేను మా మా ఇప్పుడు మన బ్రీడర్లో వచ్చేసరికి పెడరెక్క అయితే ఉందన్నమాట. ఆ పెడరెక్క లేకుండా మనం అయితే మంచి పుంజులను అయితే తీసుకురా తీసుకొని వచ్చి బ్రీడింగ్ అయితే చేయించుకోవాలి. కానీ నా దగ్గర ప్రస్తుతానికి డబ్బు మనీ లేదు కాబట్టి నేనైతే దాంతోనే బ్రీడింగ్ చేపిస్తాను. దాని అవుట్పుట్ కానీ చాలా మంచిగానే వస్తున్నది అనమాట. నేనైతే చాలా మంచిగానే అవుట్పుట్ అయితే చూశాను. మన దగ్గర పెట్టలు కానీ మంచిగా ఉన్నాయి. ఈ సంవత్సరం ఏంటంటే మనం నాటు పెట్టలు మన దగ్గర నాటుకోళ్ళు కానీ ఉన్నాయి కదా, అవన్నీ అమ్మేసి నాటుకోళ్ళు అన్నీ అమ్మేసి ఓన్లీ మనం అయితే మంచి టాప్ క్వాలిటీ పెట్టలని, అంటే మన దగ్గర ఉన్న పెట్టలని టాప్ క్వాలిటీ పెట్టలని మంచిగా బ్రీడింగ్ సెక్షన్ లాగా చేసి, అలాగే మనం అయితే ఒక మంచి పుంజును కొనుక్కొని వాటితో అయితే బ్రీడింగ్ అయితే చేసి దాంట్లో వచ్చిన పిల్లల్ని ఖచ్చితంగా మనం అయితే పందెం అయితే వేయడం అయితే జరుగుతుంది అనమాట. రెండు వేల ఇరవై ఆరు అంటే రెండు వేల ఇరవై ఏడు కల్లా ఒక పుంజులు అయితే రెడీ చేసుకొని ఒక మూడు పందాలు ఖచ్చితంగా వేస్తానన్నమాట. ఈ సంవత్సరం ట్రై చేశాను, కానీ సమయానికి డబ్బులు పోయే లేవు అన్నమాట. అందుకనేసి మనమైతే ఆ కోళ్ళనైతే నేను ఎప్పుడైతే గాబుల్లో వేసానో వాటిని తయారు చేద్దా చేద్దామనేసి అయితే మేపుకుంటా ఉన్నాను అనమాట. అప్పుడే మనమైతే అమ్మేయాల్సి వచ్చింది మనీ లేక. అందువల్ల ఈ సంవత్సరం అయితే ఏం చేయలేము అనమాట. ఇప్పుడైతే మన దగ్గర కొన్ని పిల్లలు ఉన్నాయి, మంచి పిల్లలు, పుంజు పిల్లలు వచ్చేటివి. ఆ పిల్లల్ని కానీ నేను రాబోయే వీడియోస్లో అయితే చూపిస్తాను అనమాట. ఆ పిల్లల్ని మనమైతే పెద్ద అంటే రెండు వేల ఇరవై ఏడుకి మంచి మంచి సైజుకి అయితే వచ్చేస్తాయి అనమాట, పందానికి అందుతాయి. ఆ పిల్లలు అన్నీ ఎత్తిపెట్టుకొని బెస్ట్ the best మంచిగా చూసుకొని మనమైతే అమ్మ పందెం అయితే వేయడానికి అయితే ట్రై చేస్తాను అనమాట. మన దగ్గర అయితే కొన్ని పిల్లలు అయితే ఉన్నాయి, మ్యాక్సిమం అన్నీ చనిపోయాయి అనమాట. బెరస పిల్లలు అన్నీ ఉన్నాయి, కుక్కలు తినేసి చాలా వరకు మనం అయితే మనకైతే నష్టం అయితే వచ్చేసింది అనమాట ఈసారి. అందువల్ల అయితే మనం నేనైతే ఏ ఏ స్టెప్ ముందుకైతే వేయలేకపోతున్నాను అనమాట. నేను ప్రాపర్ ప్లానింగ్ చేసుకున్నాను. ఆ ప్లానింగ్ని ఎగ్జిక్యూట్ చేయాలంటే ఇప్పుడైతే వానలు పడుతున్నాయి కాబట్టి నేనైతే చేయలేకపోతున్నాను అనమాట. నేను ఖచ్చితంగా పుంజులు వచ్చినప్పటి నుంచి నేనైతే అప్డేట్లు అయితే ఇస్తూనే ఉంటాను అనమాట. బ్రీడింగ్ చేసే విధానం మొత్తం నెక్స్ట్ వీడియోస్లో అయితే వస్తుంది అనమాట. అలాగే ఇంకో వీడియోలో ఏంటంటే విడికాళ్ళ కోడికి కత్తి కోడికి తేడా ఏందనేసి మనకైతే కామెంట్ అయితే వచ్చిందనమాట. దానికి కానీ వీడియో అయితే చేస్తాను అనమాట, కానీ త్వరగా అయితే చేయలేను. ఎందువల్లంటే నేను దానికి వీడియోలోకి రావాలి, కానీ నాకు వీడియో తీయడానికి అయితే ఎవరు లేరు అనమాట. అందువల్ల అయితే నేను వీడియోలోకి రావాలి కాబట్టి నాకు వీడియో తీయడానికి ఎవరు లేరు కాబట్టి నేనైతే కొంచెం డిలే అయితే అవుతుంది అనమాట. అది నేను తమ్నీల్ కానీ ఎడిట్ చేసి పెట్టుకునేస్తున్నాను, దాన్ని కానీ పోస్ట్ పోస్ట్ చేయమంటే చేస్తాను అనమాట. నేను అంటే పోస్ట్లో కమ్యూనిటీలో అయితే పోస్ట్ చేస్తాను అనమాట. మీకు ఎవరికన్నా చూడాలనుకుంటే ఖచ్చితంగా తమ్నీల్ చూడాలనుకుంటే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి ఈ వీడియో కింద, ఖచ్చితంగా నేనైతే పోస్ట్ చేస్తాను అనమాట. ఆ వీడియో అయితే కొంచెం డిలే అయినా కన్ఫామ్గా అయితే వస్తుంది అనమాట. అలాగే నాకైతే పందాల మీద అయితే ఎక్స్పీరియన్స్ అనేది లేదు, కానీ ఏ విధంగా వేయాలనేది కొంచెం ఐడియా అయితే ఉందన్నమాట. ఆ ఐడియా ప్రకారం అయితే మనం అయితే వేస్తాను అనమాట నేను. ఆ ఐడియా ఏంటంటే అది అంటే ఇప్పుడే చెప్పను అనమాట. నా మన దగ్గర పుంజులు ఉన్నప్పుడు వాటిని దెబ్బలాటలు అవన్నీ చూసుకొని మనకైతే ఇన్స్టాగ్రామ్ పేజ్ కనిస్తాను అనమాట. వాటిని అన్నిటికీ చూసుకొని అప్పుడైతే మనం ఆ, అప్పుడైతే మనం ఇస్తాను అనమాట. అంటే అప్డేట్లు అవన్నీ ఇస్తాను, చెప్తాను అనమాట. ఈ పందెం అనేది ఏ విధంగా చేసుకోవాలి ఎదుగని చెప్తాను. ఆ, ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Bye friends.